హారతి శ్రీ అంజనీ పుత్ర, కర్పూర మంగళారతి తారక సూత్ర. ధీరుడౌ శ్రీరామదూతౌ బేరి సముద్రంబు దాటి వారి లంకిని దృంచిన వటరా. రారార కేశవ ముద్దు తనయ నేరమించక ఇందురా రమ్మి, ఖర్జూర మంచి బూర చక్కెర పాలుగై కొమ్మి. చార పలుకులు వెన్నె తేనె కోరి నీకు ఇచ్చినాడా, నారికేళ అరటి పండ్లు నోరు చాపి హారగింపు. హారతి శ్రీ అంజనీ పుత్ర, కర్పూర మంగళారతి తారక సూత్ర. సంధి సంధి తిరిగినావయ్యా సీతమ్మ లేదని ముందుగానే వనము చొచ్చి ముందుగానే బట్ల చూసి ఎందుకు చింతించబోకమ్మా, శ్రీరామ వేలు ముద్దు టుంగరమిది గై కొమ్మా. జందజేసి నట్టి వాయువు నందనులకు రూపు దీపం గంధమాక్షంతాల పూల వందనంబులు చేయువాడా. హారతి శ్రీ అంజనీ పుత్ర, కర్పూర మంగళారతి తారక సూత్ర. ధిక్కరించి వాదులాడితివా దశకంఠముఖుని తిక్కదింపి పోదునన్నావా. మక్కువతో రావణుండు ఎక్కువతో నూనె బట్టలు చొక్కగాను తొక్క కదిమిన నిక్కమూగ గగలమయ్యా. హారతి శ్రీ అంజనీ పుత్ర, కర్పూర మంగళారతి తారక సూత్ర. సంధి సంధి తిరిగినావయ్యా సీతమ్మ లేదని ముందుగానే వనము చొచ్చి ముందుగానే బట్ల చూసి ఎందుకు చింతించబోకమ్మా, శ్రీరామ వేలు ముద్దు టుంగరమిది గై కొమ్మ. జందజేసి నట్టి వాయువు నందనులకు రూపు దీపం గంధమాక్షంతాల పూల వందనంబులు చేయువాడా. హారతి శ్రీ అంజనీ పుత్ర, కర్పూర మంగళారతి తారక సూత్ర. Thank you. Happy Deepavali 2025.